హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ మంచి రైస్ రెసిపీ అండి. లంచ్ బాక్స్లో కానీ అప్పటికప్పుడు వేడివేడిగా డిన్నర్లో కానీ చేసుకోవచ్చు. ఎప్పుడు బిర్యానీలు కాకుండా ఇట్లా కాలిఫ్లవర్ ఫ్రైడ్ రైస్ చేసుకుని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లో పిల్లలు చేసి పెట్టారంటే అస్సలు వదిలిపెట్టరు, చక్కగా తింటారు. ఈ రెసిపీ కోసం నేను ఇక్కడ పెద్ద సైజు కాలీఫ్లవర్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నానండి. చూడండి, చూపిస్తున్న విధంగా మరీ పెద్దది కాదు, మరీ చిన్నది కాదు, మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్స్ అన్నీ కూడా మనం ఒకసారి హాట్ వాటర్లో వేడి చేసుకోవాలి. నీళ్ళు బాగా వేడెక్కిన తర్వాత అందులో కాస్తంత కల్లుప్పు, చిటికెడు పసుపు వేసి ఒకసారి బాగా కలుపుకొని ఇలా కట్ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలన్నీ కూడా ఒకసారి వేసుకొని ఒక మరుగు మరగనివ్వాలి. జస్ట్ ఒక పొంగు పొంగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇట్లా మరిగింది కదా, పొంగులో బబుల్స్ వస్తున్నాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని స్ట్రైనర్లో వడకట్టుకుందాం. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ కోసం ఒక ఉల్లిపాయ, చిన్న సైజు క్యారెట్, అలానే కొంచెం క్యాప్సికమ్, కొంచెం క్యాబేజీ, ఒక 2 పచ్చిమిర్చి తీసుకోవాలి. రుచికి సరిపడినట్టు తీసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, తర్వాత ముందుగా స్ట్రైనర్లో వడకట్టుకున్న కాలీఫ్లవర్ పీసెస్ని ఒక ప్లేట్లో తీసుకొని అందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలానే ఒక హాఫ్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చిమిర్చి వాడుతున్నాను, కారం అందుకే తగ్గించాను. కారం ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి, మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. అట్లానే ధనియాల పొడి ఒక హాఫ్ స్పూను, జీలకర్ర పొడి ఒక పావు స్పూను వేసుకోవాలి. గరం మసాలా కూడా ఒక పావు స్పూన్ యాడ్ చేసుకోవాలి. చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా ముక్కలకు బాగా పట్టేటట్టు ఒకసారి కలిపేసుకోవాలి. ఇందులోనే జస్ట్ ఒక చిటికెడు ఫుడ్ కలర్ కూడా యాడ్ చేశాను. కలర్ఫుల్గా మనకి ఇష్టంగా తినడానికి కూడా బాగుంటుంది కాబట్టి ఒక 2 స్పూన్స్ వరకు గట్టి పెరుగు వేసుకొని ఆ పెరుగు తడితోనే మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. ఆల్రెడీ కాలీఫ్లవర్ అంతా బాయిల్ అయింది కదా, కాబట్టి మనం ఇంకా వాటర్ యాడ్ చేసుకోవాల్సిన పని లేదు. ఒకసారి మసాలా కారం అంతా కూడా ముక్కలకు బాగా పట్టేటట్టు ఒక 2 మినిట్స్ ఇట్లా కలిపామనుకోండి, బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇప్పుడు ఫైనల్గా కార్న్ఫ్లోర్ ఒక 3 స్పూన్స్, బియ్యం పిండి ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే మైదా పిండి అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ క్రిస్పీగా మధ్యలో రైస్కి మనకి క్రిస్పీ క్రిస్పీగా తగులుతూ ఉండడం కోసం నేను ఇక్కడ బియ్యం పిండి యాడ్ చేసుకున్నానండి. మొత్తం అంతా కూడా ఒకసారి బాగా ముక్కలకి పట్టేటట్టు కలిపేసుకోవాలి. చూడండి, ఎక్కడా కూడా మనకి కలవకుండా లేకుండా మొత్తం అంతా కూడా ఈక్వల్గా కలవాలి. చూడండి, పిండి అంతా కూడా చక్కగా పట్టింది కాలీఫ్లవర్ ముక్కలకి. ఈ విధంగా కాలీఫ్లవర్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకునే వరకు జస్ట్ ఒక 2 మినిట్స్ కలిపామనుకోండి, చాలా చక్కగా తయారవుతుంది. నెక్స్ట్ వచ్చి మనం పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఈ కాలీఫ్లవర్ని అంతా కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇట్లా కొంచెం కొంచెం కడాయిలో నూనె సరిపడినంత వరకు కావాలంటే బ్యాచెస్ కింద 2-3 ఆయిల్ కింద వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు.
తీసుకున్న కాలీఫ్లవర్ మొత్తం అంతా కూడా మనకి ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇట్లా కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది. అట్లానే చాలా డీప్గా ఫ్రై అవ్వాలి. అట్లా ఫ్రై అయితేనే రైస్కి కూడా మంచి ఫ్లేవర్ అనేది, టేస్ట్ అనేది వస్తుంది. ఇట్లా బాగా 2-3 వాయిల్గా వేసేసుకొని మొత్తం అన్నీ కూడా ఒకటే ఈక్వల్గా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. చూడండి, క్రిస్పీగా వచ్చేసింది. అట్లానే తీసేసుకొని రిమైనింగ్ ముక్కల్ని కూడా వేసేసుకొని ఇట్లానే సేమ్ ప్యాటర్న్లో ఫ్రై చేసేసుకోవాలి. నేను ఇక్కడ చూపించాను కదా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మిగిలిన కాలీఫ్లవర్ పీసెస్ అన్నీ కూడా ఇట్లానే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మొత్తం అన్నీ కూడా ఇట్లా వేసేసుకొని కొంచెం కొంచెంగానైనా సరే ఫ్రై చేసుకోవచ్చు. మరి అన్నీ ఒకసారి వేసామనుకోండి ముద్దల కింద అంటుకుపోతాయి. దేనికి దానికే ఫ్రై అయిందనుకోండి మనకి బాగుంటుంది. స్ట్రక్చర్ అనేది చూడటానికి తినటానికి కూడా బాగుంటుంది. ఇవి కూడా రోస్ట్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పెద్ద కడాయి వేసుకొని ఫ్రైడ్ రైస్ చేసుకుందాము. ఫ్రైడ్ రైస్కి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కప్పు బియ్యంకి సరిపడా రెసిపీ చెప్తున్నానండి. 2 బిర్యానీ ఆకు, ఒక పచ్చిమిర్చి, మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి బాగా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీ, క్యాప్సికమ్, క్యారెట్ ఇట్లా పొడుగ్గా కట్ చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కాస్తంత యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల ముక్కలన్నీ కూడా త్వరగా మగ్గుతాయి. అట్లానే మూత పెట్టకుండా హై ఫ్లేమ్ మీద టాస్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే క్రిస్పీగా ఫ్రై అవుతాయి ఇవి. మనకి ఫ్రైడ్ రైస్ బళ్ళ దగ్గర చేస్తారు కదా, ఇట్లా టాస్ చేస్తూ చేస్తారు చూసారా, అట్లా చేసుకోవాలి. మనం వేడివేడిగా పెద్ద మంట పెట్టేసుకొని బాగా టాస్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే క్రిస్పీనెస్ అనేది వస్తుంది. ముక్కలు కొంచెం మెత్తబడ్డాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన అంతా పోయే వరకు బాగా డీప్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి మరీ క్రిస్పీగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, 50% ఫ్రై అయితే సరిపోతుంది. పచ్చివాసన పోయాక ఇందులో రెడ్ చిల్లీ సాస్ ఒక 2 స్పూన్లు, సోయా సాస్ ఒక 2 స్పూన్లు యాడ్ చేసుకుంటున్నాను. లేదు మీకు రెడ్ చిల్లీ లేకపోతే చిల్లీ సాస్ యాడ్ చేసుకున్నా సరిపోతుంది. టమాటా సాస్ కూడా 2 స్పూన్స్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి సాస్లన్నీ. ఆ తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కాలీఫ్లవర్ని కూడా యాడ్ చేసుకొని డీప్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్ మిశ్రమాన్ని వేసేసుకొని కలిపేసుకోవాలి. చూసారుగా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కావాలంటే మీరు ముందు రోజే ఈ కాలీఫ్లవర్ని ఫ్రై వరకు చేసుకొని మార్నింగ్ రైస్ వండేసుకొని ఇట్లా వెంటనే చేసేసుకోవచ్చు. మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి. ఆయిల్ వేగే గ్యాప్లో మనం ఇవన్నీ కూడా చేసేసుకోవచ్చు. కాస్త కాలీఫ్లవర్ ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు కాలీఫ్లవర్ అంతా కూడా రైస్ అంతా అబ్జర్వ్ చేసుకునే వరకు ఫ్లేవర్స్ అన్నీ కలిపేసుకున్నాక ఇందులో చాట్ మసాలా కానీ గరం మసాలా కానీ ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చాట్ మసాలా యాడ్ చేసుకున్నాను.
అంతా కూడా అబ్జర్వ్ అయ్యాక బటర్ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కాస్తంత కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని కలిపేసుకుందామండి. కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఫైనల్గా సరిపోతుంది. చూసారు కదా, తప్పనిసరిగా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. లంచ్ బాక్స్లోకి సూపర్గా ఉంటుంది. అట్లానే వేడివేడిగా బిర్యానీస్ రైస్లు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకుంటాం కదా, అట్లానే ఒకసారి కాలీఫ్లవర్ రైస్ని ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి, లైక్ చేయండి. Thank you for watching, thank you for your support, thank you.